హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక రెసిపీ చూపిస్తాను. అదే కోడిగుడ్డు కారం ఇగురు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనకి 10 మినిట్సే పడుతుంది. ఇక్కడ ఆనియన్స్ తీసుకుందాము. నేను ఇట్లా బాయిల్ చేసి ఒక 2 ఎగ్స్ తీసుకున్నాను. ఆ 2 ఎగ్స్కి మనకి 5 ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం బాండి తీసుకుని పోపు పెట్టుకుందాము. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం మీరు కరివేపాకు వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. అలా పోపు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం మగ్గిన తరువాత కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. మీరు మధ్యలోనే వేయండి ఉప్పు కారం వచ్చేసి. అప్పుడు మనకి ఉల్లిపాయకి మంచిగా ఉప్పు కారం కూడా పట్టి కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఉల్లిపాయ మనకి మంచిగా వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకుందాము. మీరు కోడిగుడ్ని కొంచెం కట్ చేసి వేస్తే మనకి ఆ ఉప్పు కారం అనేది కూడా గుడ్డుకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఉండే కోడిగుడ్డు కారం ఇగురు అయితే రెడీ అయిపోయింది వితిన్ 10 మినిట్స్లోనే. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయడం మర్చిపోవద్దు. బాయ్.